మండల ఆకారం గ్రామంలో మరి 41 వర్ధంతి సందర్భంగా మరి చాకలి ఐలమ్మకు నివాళులు అర్పించడం జరుగుతుంది. అదేవిధంగా చాకలి ఐలమ్మ అంటే చాకలి కులానికి సంబంధించినటువంటి ఐలమ్మ కాదు, బీసీ మైనార్టీ ఇతర వర్గాల సంబంధించినటువంటి ఐలమ్మ దొరలకు పోరాడి అప్పుడు తుపాకులు కూడా లేకున్నటువంటి రాజ్యంలో మరి రోకలి బండ అందుకొని కారపొడితోటి గెనుకపై గదిని బద్దలు చేసినటువంటి ఐలమ్మకు ఇవాళ ఆకారం గ్రామంలో మరి వర్ధంతి సందర్భంగా మరి ఈ ఛాన్స్ ఇచ్చినటువంటి నాకు మళ్ళా ఈ ఆకారం గ్రామ ప్రజలందరికీ నా హృదయపూర్వకంగా నమస్కారాలు చేస్తున్నా. ఎందుకంటే చాకలి ఐలమ్మ ఆశయాలను కొనసాగించుకుంటూ మరి ఇదే విధంగా ఐలమ్మ ఖాళీ ఫోటో పెట్టుడు కాదు, ఐలమ్మ విగ్రహం పెడితే మేము కూడా సహకరిస్తాము. ఐలమ్మ విగ్రహాన్ని ఖచ్చితంగా ఇక్కడ బస్టాండ్ కాడ పెట్టి మనం ఐలమ్మ విగ్రహాన్ని చాలా సక్సెస్ చేయాలని మన గ్రామ ప్రజలకు మళ్ళొకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాం.
ఈరోజు దుబ్బాక మండలం ఆకారం గ్రామంలో చాకలి ఐలమ్మ వర్ధంతి సందర్భంగా ఇలా అందరూ బీసీ, ఎస్సీ, మైనార్టీ ప్రజలందరూ వచ్చి కూడా ఆమె వర్ధంతికి స్వాగతం పలకడము చాలా సంతోషకరమైన విషయము. మా ఊరు సాకల్ కులస్తులు కూడా ఇన్ని సంవత్సరాల నుంచి ఎప్పుడు కూడా ముందుకు రాలేదు. ఈ సంవత్సరము మేము కూడా సైతము మా ఐలమ్మ కూడా చాలా పోరాటాలు చేసి ఆమె మంచి పేరున్న వ్యక్తి కాబట్టి ఆమెను మనం గుర్తించుకోవాలి. మన గ్రామంలో మనం కూడా ఆమె విగ్రహం పెట్టుకుంటే బాగుంటుందని వాళ్ళు ముందుకొచ్చారు. వాళ్ళందరికీ స్వాగతం తెలుపుతున్నా. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం తెలుపుతూ ముగిస్తున్నాను.
ఐలమ్మ వర్ధంతి, ఐలమ్మ వర్ధంతి, జై ఐలమ్మ, జై ఐలమ్మ.
జోహార్, జోహార్.
ఐలమ్మ
జోహార్.
మండల ఆకారం గ్రామంలో మరి 41 వర్ధంతి సందర్భంగా మరి చాకలి ఐలమ్మకు నివాళులు అర్పించడం జరుగుతుంది. అదేవిధంగా చాకలి ఐలమ్మ అంటే చాకలి కులానికి సంబంధించినటువంటి ఐలమ్మ కాదు, బీసీ మైనార్టీ ఇతర వర్గాల సంబంధించినటువంటి ఐలమ్మ దొరలకు పోరాడి అప్పుడు తుపాకులు కూడా లేకున్నటువంటి రాజ్యంలో మరి రోకలి బండి అందుకొని కారపొడితోటి గెనుకపై గడిని బద్దలు చేసినటువంటి ఐలమ్మకు ఇవాళ ఆకారం గ్రామంలో మరి వర్ధంతి సందర్భంగా మరి ఈ ఛాన్స్ ఇచ్చినటువంటి నాకు మళ్ళా ఈ ఆకారం గ్రామ ప్రజలందరికీ నా హృదయపూర్వకంగా నమస్కారాలు చేస్తున్నా. ఎందుకంటే చాకలి ఐలమ్మ ఆశయాలను కొనసాగించుకుంటూ మరి ఇదే విధంగా ఐలమ్మ ఖాళీ ఫోటో పెట్టుడు కాదు, ఐలమ్మ విగ్రహం పెడితే మేము కూడా సహకరిస్తాము. ఐలమ్మ విగ్రహాన్ని ఖచ్చితంగా ఇలా బస్టాండ్ కాడ పెట్టి మనం ఐలమ్మ విగ్రహాన్ని చాలా సక్సెస్ చేయాలని మన గ్రామ ప్రజలకు మళ్ళొకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాం.
ఈరోజు దుబ్బాక మండలం ఆకారం గ్రామంలో చాకలి ఐలమ్మ వర్ధంతి సందర్భంగా ఇలా అందరూ బీసీ, ఎస్సీ, మైనార్టీ ప్రజలందరూ వచ్చి కూడా ఆమె వర్ధంతి.